హాయ్, నమస్కారం అండి. నా పేరు ప్రసాద్ అండి. అదేనండి, ఏమీ కాని ప్రసాద్ అండి. మంచి వయసులో ఉండగా పెళ్లి చేసుకుందాం అనుకున్నానండి. కానీ ఏ గుంట 1,00,000 రూపాయలు ఉద్యోగం ఉంటే కానీ పెళ్లి చేసుకోనందండి. ఎలాగోలా కింద మీద పడి 1,00,000 రూపాయల పైన ఉండే ఉద్యోగం సంపాదించానండి. హాయ్, ముడ్డి కిందకి 40,000 కూడా వచ్చేసినండి. హాయ్, మరి కావాలి కదండి. రాత్రులు అస్సలు నిద్ర పడటం లేదండి బాబు. పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానండి. హాయ్, పెళ్ళిళ్ళ బ్రోకర్ నెంబరు టీవీలో చూశానండి. కంతకు తగ్గ బొంత ఏదో ఒకటి చూడ్డంటారా? నొక్కనా ఏండి? నొక్కమంటారా? ఫోన్ నెంబరు నొక్కమంటారా?
ఈ తెంగరోడు ఏదో నెంబర్ తప్పు కొట్టేశాడు. తాజాదియా, ఈ నెంబర్ ఎవరికి వెళ్ళిపోయిందో ఏంటో.
హలో హలో, బ్రోకరేనా?
సెకండ్ హ్యాండ్ కార్లు అమ్మబడును. అందరూ తొక్కి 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 ఫుల్గా వాడేసిన సెకండ్ హ్యాండ్ కార్లు అమ్మబడును. కార్లు అమ్ముతాం, సెకండ్ హ్యాండ్ కార్లు అమ్ముతాం, అన్ని రకాల కార్లు. సినిమా యాక్టర్లతో తొక్కేసి తొక్కేసి వాడేసిన కార్లు, పెద్ద పెద్ద సెలబ్రిటీల కార్లు అమ్ముతాం. మరి పొద్దున్నే షాప్ తెచ్చాం, ఇంకా బోనీ ఎవరు రాలా. బోనీ వస్తే ఇక దుకాణం మొదలెట్టినట్టే.
ట్రింగ్ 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 ట్రింగ్
అబ్బో, ఫోన్ మోగింది, బేరం తగిలింది.
ట్రింగ్ ట్రింగ్.
ఎవరో ఏంటో. హలో, కౌన్ హై? ఎవరు?
కౌన్ హై కాదండి, నా పేరు ప్రసాద్ అండి.
ప్రసాద్, పెళ్ళికాని ప్రసాదా?
అయ్యి బాబా, మీరెలా కనిపెట్టేశారండి?
ప్రసాద్ ఎవడైనా ఫోన్ చేశాడంటే వాడికి పెళ్లి కాలేదు అని అర్థం. అది సంగతి.
అమ్మో అమ్మో, మీకు బాగా తెలిసిపోతుందండి.
చెప్పండి.
హాయ్, పెళ్లి కాని ప్రసాద్నేనండి, కానీ నాకు 1,00,000కు పైగా జీతం అండి.
అబ్బో
ఏండి, ముడ్డి కిందకి 40,000 కూడా వచ్చేసాయి అనుకోండి.
ఆహా.
మీ దగ్గర సెకండ్ హ్యాండ్ చాలా ఉంటాయంట కదండి.
మొత్తం సెకండ్ హ్యాండే మా దగ్గర.
కానీ అందులో నాకు ఏదైనా ఒకటి సెట్ చేయండి.
ఒకటా లేదా రెండు చూసుకోండి.
అమ్మో, రెండు నేను ఎక్కడ తట్టుకోనండి, ఒక్కటి చాలండి.
మరి ఫ్రెష్ వద్దా?
ఫ్రెషా? అమ్మో, నా వల్ల కాదండి.
సరేనండి, సెకండ్ హ్యాండ్వే చెప్తాను. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి.
చిరంజీవి మొత్తం వాడేసి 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 తొక్కేసి ఒకటి పంపించాడు. ఏమన్నా సూట్ అవుద్దా మీకు?
చిరంజీవి గారు ఒక్కరేనండి, ఇంకెవరైనా తొక్కారండి?
చిరంజీవే కాదు, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అల్లుడు, వాళ్ళ ఇంట్లో చుట్టాలు.
హాయ్. హాయ్. అయ్య బాబోయ్!
5 సంవత్సరాలు యాగ బిగిన తొక్కి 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 నాకు పంపించారు.
అమ్మో! అంత సీనియారిటీ ఉన్నది నాకెందుకండి?
పోనీ సెలబ్రిటీ వాడింది ఏమన్నా చూపించమంటారా?
బొత్తిగా సెలబ్రిటీలు అంటే మరీ దారుణంగా వాడేస్తారండి. అలాంటివి వద్దండి బాబా. ఏదైనా ఓ సంవత్సరము, 2 సంవత్సరాలు కొద్ది కొద్దిగా తొక్కినవి ఉంటాయి చూడండి. అటువంటిది ఏదన్నా చూడండి బాబా.
అంటే సెకండ్ హ్యాండ్ కావాలి, చూస్తాకి ఫ్రెష్గా ఉండాలి, అంతేనా?
హాయ్. హాయ్. అంతేనండి.
ఇంతకీ మీ రంగు ఏంటండి?
హాయ్. నేనేమో తెలుపు కదండి, కొంచెం ఎర్ర రంగు ఏదైనా చూడండి, కాంబినేషన్ బాగుంటుందండి.
మీరు అచ్చం ఎర్రి లాగే ఉన్నారు.
ఎర్రి కాదండి, ఎర్రగా ఉన్నది కావాలండి.
మీ ఫోన్ ఎరుపు, నా ఫోన్ ఎరుపు, మీకు ఎర్రగానే కావాలి. ఎర్రగా సరిపోద్దా, బుర్రగా కూడా కావాలా?
ఎర్రగా బుర్రగా ఉంటే మరీ మంచిదండి.
ఎంత బాగా ఉండాలనుకుంటున్నారు?
5కి 6కి సెంటర్లో ఉంటే సరిపోతుందండి.
అబ్బా, సరే అండి అయ్యగారు, ఫుల్ సర్వీసింగ్ చేసి పంపించమంటారా, లేకపోతే సర్వీసింగ్లో మీరే చేసుకుంటారా?
సర్వీసింగ్ చేసే ఓపిక ఈ వయసులో నాకెక్కడదండి.
ఆహా,
అంత ఓపికే ఉంటే ఫ్రెష్ తీసుకుందాను కదండి.
అబ్బా
అన్ని పార్ట్లు సర్వీసింగ్ చేసి మీరే పంపించేయండి. రెడీ టు ఈట్, జున్ను ముక్కలాగా ఉండాలండి. అలా టక్కన కొరికేస్తాను.
అబ్బా, మంచి రసికులే. సరే పెళ్ళికాని ప్రసాద్ గారు, ఏ రేంజ్లో చూడమంటారు?
కట్నం కాబోసు ఒక 4-5 లక్షలు చూడండి.
అబ్బా,
పోనీ 2-3 లక్షలైనా చూడండి.
ఆహాహా,
ఆఖరికి 1 లక్ష ఉన్నా పర్వాలేదండి.
పోనీ 50,000 ఉంది, ఏమన్నా చూస్తారా?
50,000 మరీ ముద్ర వయసేమోనండి.
సరే వెళ్తే అటు 5 లక్షలు కాకుండా ఇటు 50,000 కాకుండా ఓ 2-3 లక్షల్లో చూస్తారు.
సరేనండి.
సరే అండి పెళ్ళికాని ప్రసాద్ గారు, ఏదో లోన్లు ఉంటారు కానీ పైకి మటుకు సూపరం, ఎర్రగా బుర్రగా, ఏది సినిమా యాక్టర్ తమన్నా టైప్లో ఉంటుంది. అన్నీ మోపు చేసి మీ ఇంటికాడికి మీ గుమ్మం కాడికి కరెక్ట్గా పట్టుకో చెప్తారు, అప్ చెప్తారు. ఇక మీరు అలా లోన తీసుకెళ్ళవే బాబు. మరి
హాయ్, మీ రుణం తీర్చుకోలేనండి బాబు.
రుణమా గిణమా, నా కమిషన్ ఏంటి అంటున్నాను.
ఆహాహా, కమిషన్ అండి. సరేనండి, అన్నీ కుదిరితే ఒకటి కాడికిచ్చుకుంటానండి.
అండి మరి అన్నీ అయిపోయాక ఏంటి ఆ సినిమా యాక్టర్ తమన్నా అలాంటి వాళ్ళని మీకు అప్పచెప్పాక ఏంటి సర్వీసింగ్ మీరు మరి ఇక్కడికి వచ్చి చేయించుకుంటూ ఉంటారా, లేకపోతే 2-3 నెలలకు మాట మీ ఇంటికే వచ్చి, ఏది మీ ఇంట్లోకే వచ్చి సర్వీసింగ్ చేయమంటారా?
హాయ్, ఆ ఫెసిలిటీ కూడా ఉందండి తమ దగ్గర.
ఉందండి.
అయితే ఇంకేండి, 2-3 నెలలకు ఒకసారి వచ్చి తమరే సర్వీసింగ్ చేసేయండి.
మా బోకరింగ్లో ఏది ఎవరికి అప్పచెప్పినా సరే సర్వీసింగ్తో సహా మాదే.
అది కాదండి, సర్వీసింగ్ చేస్తే 2-3 నెలలకు ఒకసారి తట్టుకోగలదంటారండి?
అంటే మీకంటే వయసు ఎక్కువ కాబట్టి మీరు తట్టుకోలేరండి. మేము అప్పచెప్పిన సరుకు తట్టుకుంటుందండి, మంచి స్ట్రాంగ్ అండి.
ఏండి నిజంగా అంత స్ట్రాంగ్ శాంతినే నాకు అప్పచెప్తారండి? నిజంగానేనండి?
నిజంగానే. అసలు ఆ బాడీని చూస్తే మీకు యమముడు వచ్చేద్దండి బాబా.
దానికోసమే ఎదురు చూస్తున్నానండి. చూడంగానే మూడొచ్చేయాలండి. అసలే ఎర్రగా బుర్రగా అంటున్నారు. అయ్య బాబోయ్! నేను తట్టుకోలేనండి.
ఇక్కడికే రెడీగా ఉంది శాలరీ. మా వాళ్ళు శుభ్రంగా సర్వీసింగ్ చేస్తున్నారు, కుర్రోళ్ళు బ్రహ్మాండంగా రెడీ చేస్తున్నారు. మరి మీరు వచ్చి రెండు చేతులతో తడువుకుంటూ కళ్ళారా చూసుకుంటూ ఒక మాట ఎక్కి కూర్చుని అయ్యి బాబోయ్ మీరే వచ్చి తీసుకెళ్తారా, లేకపోతే నన్నే తీసుకొచ్చి మీ షెడ్లో పెట్టేయమంటారా?
అయ్య బాబా, షెడ్లో పెట్టడం ఎందుకండి బాబా, గేటు దగ్గర తీసుకొచ్చి అప్పచెప్తే పువ్వుల మీద నడిపించుకుని తీసుకెళ్ళిపోనండి ఇంట్లోకి.
ఏంటి పువ్వులు మీద పెట్టి నడిపించుకెళ్ళిపోతావా? ఆహా సరే, నువ్వు ఎలా తీసుకెళ్తే మాకెందుకులే, గేటు కాడ వచ్చి అప్పు చెప్పాలి అంతేనా?
అవునండి.
సరే అండి ప్రసాద్ గారు, మరి ఇంటికాడ మీరు ఇప్పుడు రెడీగా ఉన్నారా?
రెడీ ఏంటండి, మీరు ఇప్పుడు తీసుకొస్తానంటే అన్నీ ఇప్పదీసి కూర్చుని ఉంటానండి.
అన్నీ ఎప్పుడు తీసుకోవడం ఏంట్రా బాబు, వీడేమన్నా బట్ట ఎప్పుతున్నాడా ఏంటి? సరే మనకెందుకులే. సరే వెళ్తే శాల తీసుకుని బయలుదేరుతున్నా, చాలా స్మూత్గా తీసుకొస్తా అండి. ఎందుకంటే మరి 40 ఏళ్ళ బట్టి మీరు ఎదురు చూస్తున్నా అన్నారు కదా, ఇలాంటిది ఎప్పుడు మీకు అనుభవం లేదన్నారు కదా, తీసుకొస్తాను. మరి ఆ శాలరీ ఖరీదు నా కమిషన్ క్యాష్ ఇస్తారా, ఫోన్పే చేస్తారా?
శాలరీ నాకు బాగా నచ్చేసింది అనుకోండి, క్యాష్ మీ మొహం మీద కొట్టేస్తాను. అదే యావరేజ్గా ఉందనుకోండి, ఫోన్పే చేస్తానండి.
యావరేజ్లు గీవరేజ్లు లేవు, మీరు అడిగినట్టుగా ఎర్రగా బుర్రగా తమన్నాలాగా స్మూత్గా. ఇగో మా కుర్రాళ్ళు సర్వీసింగ్ చేస్తారు. ఇంకా సర్వీసింగ్ చేశాక ఇంకా అందం పెరుగుద్ది. అయ్యా బాబోయ్, ఎవడోయ్ మీ గుండెకాయ గట్టిగానే ఉందా, తట్టుకోగలరా ఏంటి? వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం. మరి వచ్చే వెంటనే మీరు ఎండలో పెట్టకండి. ఎండలో పెట్టారనుకోండి షేడు మారిపోతుంది కలర్.
అయ్య బాబా, ఎండలో ఎందుకు పెడతానండి, కమిలిపోద్ది కదండి, ఏసీలో పెడతానండి.
ఏసీలో పెట్టడం ఏంట్రా బాబు, నువ్వు ఏమనుకుంటున్నావురా బాబు?
కారు నువ్వు సెకండ్ హ్యాండ్ కారు అడిగావు కదా, కారు పట్టుకొచ్చి మీ ఇంట్లో ఇస్తాను, షెడ్లో పెడతానంటే వద్దు గుమ్మంలోనే పెట్టు, పూలలో తీసుకెళ్తాను. సరే నువ్వు ఎలా తీసుకెళ్తే నాకెందుకు, గేటు కాడిని అప్పు చెప్తానంటే తీసుకెళ్ళి ఏసీలో పెడతాంటావేంటి? ఏసీలో పెట్టడం ఏంట్రా బాబు పిచ్చబాలోకం.
కారేటండి?
మన కార్లే.
సెకండ్ హ్యాండ్ కారా?
అన్నీ సెకండ్ హ్యాండ్లే.
మీరు పెళ్ళిళ్ళు బోకరు కాదండి?
పెళ్ళిళ్ళు పోకరా ఆడేవాడు నాకు తెలియదే.
మరి ఇంతసేపు అందంగా అప్పచెప్తాను, ఎర్రగా బుర్రగా ఉంటది అన్నారు కదండి.
అవును కార్లు, ఇది సెకండ్ హ్యాండ్ కార్లు బ్రోకర్ ఆఫీస్ ఇది. నువ్వు బ్రోకర్ అంటే నేను బ్రోకర్ అన్నాను.
కార్లు బోకరా? ఓరి నీ ఎంకమా, నేను పెళ్ళిళ్ళు బోకరా అనుకుని ఫోన్ చేశాను రా బాబు.
ఏ నెంబర్ కొట్టి తెచ్చావురా బాబు? ఇదే నీకు కళ్ళజోడు కూడా అలాగే ఉంది, నీ కళ్ళు కనబడి వచ్చాడో. ఏ నెంబర్ కొట్టావు ఏంటో చూసుకో, మళ్ళీ చూసుకుని పెళ్లి బోకర్ కరెక్ట్గా కొట్టు. ఏడ్చినట్టే ఉంది. అరగంట అంటే వాయించావు వాయించావు వాయించావు. సెకండ్ హ్యాండ్ కావాలి ప్రశ్న ఏడవలేదంటే నేను కారు గురించి ఏమో అనుకున్నా. నేను నీకు అమ్మాయి కావాలా, నేను అమ్మాయి బ్రోకర్లా కనబడతానా? ఒర్రే మా ఫ్రెండ్ ఒకడు పోలీసు వాడు ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఎలా ఫోన్ చేసావు అనుకో, తీసుకొచ్చి నీకు తద్దిన పెట్టిస్తాను రా వేధావా. పెడవా సెకండ్ హ్యాండ్ అంట, సెకండ్ హ్యాండ్. నీకు కార్లు దొరకవు, పెళ్లి కూతుర్లు దొరకవు, తెల్లార్లు టీవీల్లో బొమ్మలు చూసుకుని బతకడం అయితే నీ బతుకు. నీకు అసలు పెళ్ళిళ్ళు అవ్వవు, ఏమీ అవ్వవు. మళ్ళీ నాకు ఫోన్ చేశావో.
ఏండి పెళ్ళిళ్ళు బోకరికి తప్పించి ఇక నుండి ఎవ్వరికి ఫోన్ చేయనండి బాబు, మీకు అసలా చేయనండి.
పెడబోరా.
అయ్య బాబోయ్.